Hi viewers, this is Keerthana from Politikos. మనం డైలీ వైజ్ అంటే బయటికి రావాలి అంటే కామన్ పీపుల్ ఎవరన్నా ఉన్నారు అంటే బస్కే ఎఫర్ట్ చేస్తూ ఉంటారు. మనం బస్ స్టాప్కి వచ్చిన తర్వాత ఎక్స్క్యూజ్ మీ, ఇప్పుడు టూ ఎయిటీన్ బస్ వెళ్ళిపోయిందా అండి అని అడుగుతూ ఉంటాం. అడిగినప్పుడు అక్కడి నుంచి వచ్చే సమాధానం ఏంటి, నేను ఇప్పుడే వచ్చానండి తెలీదు అంటారు. అయ్యో బస్సు వెళ్ళిపోయిందో లేదో లేకపోతే వస్తుందేమో అన్న ఒక డైలమా మనలో ఉండిపోతుంది. సో ఇప్పటి నుంచి మనకు అటువంటి డైలమా ఏం అవసరం లేదు, ఎందుకంటే జీహెచ్ఎంసీ బస్ ఇన్ఫర్మేషన్ యాప్ అన్నది రాబోతుంది. దీని ద్వారా మనం ఇంట్లో నుంచే మనకు కావాల్సిన బస్ ఎక్కడుంది, ఏ టైంకి వస్తుంది అన్నది తెలుసుకోవచ్చు. ఇది మాత్రమే కాకుండా జనరల్ గా కొన్ని కొన్ని బస్ స్టాప్స్ లో మనకి బస్ స్టాప్ కి సంబంధించిన బోర్డ్స్ కూడా కనిపిస్తూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం లక్డీకాపూల్లో ఉన్నాము, టెలిఫోన్ భవన్ అని కూడా అంటూ ఉంటాము. ఇక్కడ నా సైడ్ కున్నటువంటి ఈ బోర్డ్ ని కనుక మనం చూసుకున్నట్లయితే జనరల్ గా ఏ ఏ బస్సెస్ వెళ్తూ ఉంటాయి, ఏ టైం కి వెళ్తూ ఉంటుంది, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తూ ఉంటుంది, ఏ టైం కి స్టార్ట్ అవుతుంది, లాస్ట్ బస్ ఎప్పుడు, ఇలా ఉంటాయి. అండ్ ఇది మాత్రమే కాకుండా అంటే జనరల్ గా ఈ బస్ స్టాప్స్ లో అసలు ఫస్ట్ బస్ ఎప్పుడు, లాస్ట్ బస్ ఎప్పుడు అన్నది ఇది మాత్రమే తెలుస్తుంది. అండ్ ఇప్పుడు మాత్రం మనకు ఈ జీహెచ్ఎంసీ బస్ ఇన్ఫర్మేషన్ యాప్ వచ్చేసి ఆర్టీసీతో అనుసంధానం అవుతుందనే చెప్పొచ్చు. అయితే ఈ రెండింటికి కారణం ఏంటంటే జనరల్ గా మనకి ఏదన్నా ఇన్ కేస్ మనం బస్సు మిస్ అయినా లేకపోతే బస్సు కావాలి అని అనుకున్నా ఇటువంటి సందర్భంలో ఏమవుతుందంటే మనకు తెలియకుండానే మన బస్సు వెళ్ళిపోయి ఉంటే పక్క వాళ్ళని అడగాల్సిన అవసరం ఉండదు. అండ్ డైరెక్ట్ గా మనమే ఆ యాప్ ద్వారా ఆ బస్సు ఎక్కడుంది, ఏ టైంకి వస్తుంది, ఏ డే ఏ ఏరియాలో ఉంది, ఇవి కూడా తెలుసుకోవచ్చు అనమాట. ఈ యాప్ ద్వారా మనం ఓన్లీ అంటే స్మార్ట్ ఫోన్స్ లో యూజ్ చేసుకున్నటువంటి ఈ యాప్ ద్వారా యాప్ గురించి మరింత డీటెయిల్ గా తెలుసుకోవచ్చు. ఏ టైంకి బస్ స్టార్ట్ అవుతుంది, ఇప్పుడు ఏ ఏరియాలో ఉంది, ఎక్కడికి రాబోతుంది అన్నది. అండ్ జనరల్ గా మనం మెట్రో స్టేషన్స్ లో కనుక చూసుకున్నట్లయితే మనం ట్రైన్ ఎక్కే ముందు సఫర్ suppose Nagole and also L B Nagar అని చెప్పి చూపిస్తుంది, కానీ ఏ టైంలో ఎక్కడ ఉంటుంది, ఏ నిమిషంలో ఎక్కడ ఆగుతుంది అన్నది మనకు చూపించదు. సో బస్ స్టాప్స్ లలో మాత్రం ఇక మీదట నుంచి ఏ స్టేషన్ లో ఎక్కడుంది బస్సు, అక్కడ నుంచి ఇక్కడికి రావడానికి ఎంతసేపు పడుతుంది, ఇవన్నీ కూడా తెలుసుకోవచ్చు. మరిన్ని రైల్వే స్టేషన్స్ లో మనం ఇన్ కేస్ ఏదైనా షిరిడియో ఇంకేదైనా లైక్ వైజాగ్ ఇట్లాంటి ట్రైన్స్ అన్ని ఉంటూ ఉంటాయి. అవి ఎక్కాలి అని అనుకుంటే డిపార్ట్మెంట్ వైజ్ గా అంటే ఏ స్లోలో వస్తుంది, ఏ ఫ్లోలో ఆగుతుంది, ఎక్కడ ఎక్కాలి, ఇవన్నీ కూడా చూపిస్తూ ఉంటాయి. సో ఇప్పుడు వచ్చేసి బస్ స్టాప్లలో మనకి ఎప్పుడు బస్సు వస్తుంది, ఏ టైంకి వస్తుంది, ఎక్కడుంది ప్రస్తుతం, మనం వెళ్ళే వరకు ఎంత డెస్టినేషన్ పడుతుంది, ఇవన్నీ కూడా ఆ యాప్ లో హ్యాపీగా చూసుకోవచ్చు అనమాట. సో నూతనంగా రానున్న ఈ యాప్ ద్వారా చాలా మంది ప్రజలకు ఇది యూస్ఫుల్ అవుతుంది. ఇన్ కేస్ యాప్ విషయం తెలియని వాళ్ళు అంటే స్మార్ట్ ఫోన్ ఎలా యూజ్ చేయాలో తెలియని వాళ్ళు సింపుల్ గా బస్ స్టాప్ లో ఉన్న చోట మనకు ఒక స్క్రీన్ కనిపిస్తుంది, అందులో డిస్ప్లేస్ కూడా కనిపిస్తాయి. ఆ డిస్ప్లేలో మనం చూసుకున్నట్లయితే ఆ బస్ ప్రస్తుతం అంటే మీరు కావాలనుకుంటున్న బస్ నంబర్ తో సహా ఆ బస్ ఎక్కడుంది, ఎక్కడికి చేరుకుంటుంది, ఏ టైంకి వస్తుంది, అవన్నీ కూడా తెలుసుకోవచ్చు అనమాట. అండ్ ఇవి మాత్రమే కాకుండా నూతనంగా వచ్చేటువంటి ఎలక్ట్రిక్ బస్సులు ఏవైతే ఉన్నాయో మనం అవి చూస్తున్నాం. ఇప్పుడు ఆ బస్ పైన మనకు ఒక డిస్ప్లే కనిపిస్తుంది, బస్ నంబర్ తో పాటు అండ్ ఏ ప్లేస్ అంటే డెస్టినేషన్ ప్లేస్ కూడా రాసి ఉంటుంది. For example Patancheru to Koti, Koti to Patancheru, ఇలాంటి ఎలక్ట్రిక్ బస్సుల మీద మనకు లైటింగ్ తో కూడినటువంటి ఆరెంజ్ కలర్ లో నంబర్స్ కూడా అలా పడుతూ ఉంటాయి. అవన్నీ మనం చూసిందే కదా. అలాగే సేమ్ గా మనకు బస్ స్టాప్ లో కూడా కనిపించనుంది. సో ఈ నెల వరకు అంటే ప్రస్తుతం మార్చ్ వరకు కూడా ఇది అందుబాటులోకి రానున్నట్టు తెలుస్తుంది. అండ్ సిటీస్ లో ఉన్న అన్ని బస్ స్టాప్లలో ఇది రానుంది. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే ఒక two fifty three hundred buses వరకు కూడా ఓన్లీ బస్సెస్ కి మాత్రమే మనకు డిస్ప్లే కనిపిస్తూ ఉంటుంది. అలాంటిది బస్ స్టాప్లలో ఇలాంటిది ఒకటి ఉంటే గనక చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. ఇన్ కేస్ నేను అన్నట్టుగా స్మార్ట్ ఫోన్స్ యూజ్ చేయని వాళ్ళు సైతం ఆ డిస్ప్లేలో చూసి వాళ్ళు కావాలనుకుంటున్న రొటేషన్ ఎక్కడుంది, ఎలా వెళ్ళొచ్చు అన్నది కూడా తెలుసుకోవచ్చు. అండ్ ఇది మాత్రమే కాకుండా ఇప్పుడు జనరల్ గా మీకు గణాంకాల ప్రకారం నేను చెప్పబోతున్నాను. గణాంకాల ప్రకారం కనుక మనం చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు మనం ఎక్కడున్నాం, ఏం చేస్తున్నాం అన్నది ఎవరికీ తెలియదు. అంటే లైక్ ఇంట్లో ఉన్న వాళ్ళకు కూడా మనం ఒక్కొక్కసారి ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయినా ఎక్కడున్నారు, అరే నా కూతురు ఇంటికి రాలేదు అన్న ఒక ఇది ఉంటే రోజు వాళ్ళు ఎక్కే బస్సు నంబర్ని కనుక మనము ఎక్కడి నుంచి వెళ్తుంది ఆ అమ్మాయి, లైక్ కాలేజ్ నుంచి ఇంటికి వచ్చే దారిలో ఏ బస్సెస్ ఎక్కుతుందో వాళ్ళ పేరెంట్స్ కి కనుక అవగాహన ఉండుంటే ఆ బస్ ఇప్పుడు ఎక్కడుంది, మేబీ ఆ అమ్మాయి ఆ బస్సులో ఉండొచ్చు అన్న ఒక ఆలోచన కూడా పేరెంట్స్ లో రావచ్చు. సో అలా కనుక చూసుకున్నట్లయితే గ్రేటర్ పరిధిలో ఇప్పుడు మొత్తంగా కనుక టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ బస్సులలో జిఎస్ఎం సిస్టమ్ అమర్చేందుకు అధికారులు కూడా సిద్ధమవుతున్నారు. అండ్ ఇది మాత్రమే కాకుండా ఫోన్ ఆపరేటింగ్ తెలియని వారు నేను అన్నట్టుగా లైక్ డిస్ప్లేస్ లో చూసుకోవచ్చు. అండ్ గ్రేటర్ హైదరాబాద్ లో ట్వెల్వ్ ఫిఫ్టీ బస్ స్టాప్ లో ప్రయాణికులు ఎక్కాల్సిన బస్సు ఎక్కడి నుంచి వస్తుందో తెలుసుకునేందుకు కూడా ఇది వెసులుబాటులోకి రానుంది. అంటే థౌసండ్ టూ ఫిఫ్టీ బస్సెస్ వరకు కూడా అంటే అనుసంధానం చేసేటువంటి యాప్ తో కూడా ఉంటుందన్నమాట. అండ్ ఇది మాత్రమే కాకుండా ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ బస్సులలో ఈ సిస్టమ్ ఉంది. అండ్ ఆల్సో ఇక మీదట కూడా రాబోతుంది. అలాగే ట్వెల్వ్ ఫిఫ్టీ మంది అంటే రోజుకి ఒక్కొక్క బస్ స్టాప్ లో ఫర్ ఎగ్జాంపుల్ గా మనం చూసుకున్నట్లయితే మార్నింగ్ నుంచి నైట్ వరకు కూడా లక్షల మంది లేదా వేల మంది వరకు కూడా ప్యాసింజర్స్ ఉంటారు, బస్ ఎక్కుతూ ఉంటారు, దిగుతూ ఉంటారు. సో ఈ వైజ్ గా చూసుకుంటే two thousand eight hundred bus స్టాప్లలో twelve fifty వరకు కూడా స్క్రీన్ ప్లేస్ రానున్నాయని చెప్పి తెలుస్తుంది. అండ్ ఇక మీదట కూడా అంటే వన్ మంత్ లో ఇవన్నీ రాబోతున్నాయి కాబట్టి ఈజీగా మనం travel చేయొచ్చు, డెస్టినేషన్ కి చేరుకోవచ్చు, ఎక్కడుందో తెలుసుకోవచ్చు, ఏ టైంకి వస్తుందో తెలుసుకోవచ్చు. సో ఈ యాప్ ద్వారా మీరు కూడా యూటిలైజ్ చేసుకోవాలని Politikos టీమ్ కూడా కోరుకుంటుంది. ఇన్ కేస్ యాప్ యూజ్ చేయలేని వాళ్ళు చీటికి మాటికి యాప్ ఓపెన్ చేసి చూడాలా అనుకునేవారు నేరుగా బస్ స్టాప్ కి వచ్చి బస్ స్టాప్ లో ఉన్న డిస్ప్లేస్ లో చూసుకోవచ్చు. ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. వీడియో జర్నలిస్ట్ మోహన్ తో Keerthana, Politikos reporting from Hyderabad, Lakdikapul.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.